హాయ్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మష్రూమ్ దహీ కర్రీ సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి నేను ఇక్కడ మూడు ప్యాకెట్లు మా మష్రూమ్ తీసుకున్నానండి. కొద్దిగా పసుపు వేసాను, తగినంత ఉప్పు మీరు చూసి వేసుకోండి. రెండు స్పూన్లు కారం అయితే నేను వేస్తున్నానండి. ఒక స్పూను ధనియాల పొడి అండి. అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసానండి. ఒక కప్పు పెరుగు వేస్తున్నానండి. ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. ఇదంతా కూడా కలిపేసుకుందాము. ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి. మొత్తము కలిపి పక్కన పెట్టేసుకొని మనం తిరగమాత అయితే చూసుకుందాం తర్వాత. ఓకే, బాండి వెలిగించుకున్నాను, ఆయిల్ వేస్తున్నానండి. నూనె వేడెక్కింది, తాలింపు గింజలు వేస్తున్నాను. ఇందులోనే పట్టా, లవంగా, ఎలాచి వేస్తున్నానండి. నాలుగు ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నాను. ఒక నాలుగు పచ్చిమిరపకాయ చీలికలండి. కరివేపాకు వేస్తున్నానండి. ఒక పదహైదు జీడిపప్పు పలుకులు కూడా వేస్తున్నాను, తినడానికి బాగుంటుంది. అలాగే కొద్దిగా సోంపు వేస్తాను ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోయినా లేకపోతే డ్రాప్ చేసుకోవచ్చు. ఓకే అండి, మూడు టమాటాలు సన్నగా తరుక్కున్నాను, ఇది కూడా వేసేసి వేయించేసుకుందాం. ఓకే అండి, టమాటా వేగిపోయింది. మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి పుట్టగొడుగులు వేసేస్తున్నాను. అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించేసుకుందామండి. వేడి వేడి మష్రూమ్ దహీ కర్రీ సూపర్ సూపర్గా వచ్చేస్తుందండి. ఫ్రెండ్స్, కొత్తవారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేస్తున్నానండి. కలిపేసుకుందామండి. మూత పెట్టేస్తాను, ఉడికించేసుకుందాం. ఓకే అండి, ఈలోపు మనం గరం మసాలా తయారు చేసుకుందాము. ధనియాలు, కొంచెం చెక్క లవంగాలు, అనాస పువ్వు, కొద్దిగా సోంపు అన్నీ వేసానండి. ఎలాచి వేయించేసుకొని తెల్లగడ్డ కొంచెం వేసి మిక్స్ చేసేసుకుంటాను. ఓకే, ఒకసారి చూద్దామండి.
బాగా ఉడకాలండి. వాటర్ వచ్చేసింది కొంచెం. మనం వేరే వాటర్ అయితే వేయక్కర్లేదు. నేను ఒక రెండు టీ స్పూన్లు ఆ బాండిలో కడిగి వేసాను అంతే. ఓకే అండి, వావ్, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి గరం మసాలా కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా వేసేసుకొని కొత్తిమీర పుదీనా కొంచెం మిగిలింది కదా, అది కూడా వేస్తానండి. కూర అయితే అయిపోయిందండి. ఒక టీ స్పూను నెయ్యి వేస్తున్నానండి. ఓకే అండి, మష్రూమ్ దహీ కర్రీ చాలా సింపుల్గా ఇంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్స్తోనే నేను చేశాను. అందరూ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ ఎందులోనైనా తినొచ్చు. నేనైతే రైస్లో తిని చూపిస్తాను ఎలా ఉంటుందో. ఓకే ఓకే అండి, మష్రూమ్ దహీ కర్రీ జామ్ జామ్గా అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. బా బా సూపర్ అండి, అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్. అందరూ ట్రై చేయండి. ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వస్తుందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.